చివరకు తనుజ Bigg boss హౌస్ కెప్టెన్గా నిలిచిపోయింది. 10th week కెప్టెన్గా తను ఈసారి టాస్కుల్లో గెలిచి తను ఎన్నాళ్ళుగానో ఎదురుచూస్తున్న కెప్టెన్సీని సొంతం చేసుకుంది. Bigg boss చివరికి పెట్టిన టాస్కులో నిఖిల్, రీతు, తనుజ ఉండగా హౌస్ మేట్ సపోర్ట్తో ఆమె ఈ టాస్క్ని గెలిచినట్లు జస్ట్ లైవ్ అప్డేట్లో తెలిసింది. కానీ లైవ్లో టాస్క్ ఎలా జరిగింది, ఎవరు ఎవరికి సపోర్ట్ చేశారు అనే విషయం అయితే చూపించలేదు. కానీ తనుజకి మాత్రం కిరీటం పెట్టి కెప్టెన్ అయింది అని అనౌన్స్ చేశారు. రీతు మాత్రం ఈ టాస్క్లో ముందే తను తప్పుకుంది. రీతు తర్వాత నిఖిల్ లాస్ట్ వరకు తనుజ ఉండి తను కెప్టెన్గా నిలిచిపోయింది. దివ్య కూడా ఈ టాస్క్లో రీతుకి కాకుండా తనుజకి సపోర్ట్ చేసినట్లు తెలుస్తుంది. మిగతా హౌస్మేట్స్ చాలా వరకు తనుజనే సపోర్ట్ చేశారు. చివరికి భరణి గారు తనుజ కెప్టెన్ అయినందుకు ఎంతో సంతోషించారు. తనుజ ఆనందానికి కూడా అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్, తను ఆ వీక్లో కెప్టెన్గా ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సంతోషిస్తారు కాబట్టి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.